పంచభూతాలు అంటే అగ్ని, భూమి, నీరు, గాలి, ఆకాశము. ఈ పంచభూతాలకి నాథుడైన ఆ పరమేశ్వరుడు వివిధ ప్రదేశాల్లో వాటిని సూచిస్తూ మనకి దర్శన భాగ్యం కలిగిస్తాడు. ఇందులో మొదటిది పృథ్వీలింగము. ఇది తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు ఏకాంబరేశ్వరుడిగా మనకి దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి నాలుగు వైపులా ఎత్తైన గాలిగోపురాలు ఉంటాయి. వెయ్యి స్తంభాలతో ఆలయం లోపలి భాగం అత్యంత సుందరంగా నిర్మించబడింది. ఇక్కడ గల మామిడి చెట్టు అతి పురాతనమైనది. దీని విశిష్టత ఏమిటంటే ఇది ఒక్కొక్క కొమ్మకి వేరువేరు రుచిగల మామిడి పండ్లనిస్తుంది. ఈ పండు తిన్నవారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసము. ఇక రెండవది జలలింగము. ఇది తిరువానైక్కానల్లో ఉంది. ఇక్కడ స్వామివారు జంబుకేశ్వరుడిగా దర్శనమిస్తాడు. ఇక్కడి శివలింగం పానపట్నం నుంచి నీరు నిరంతరంగా ప్రవహిస్తూ ఉంటుంది. శివలింగం సగభాగం నీరుతో నిండి ఉంటుంది. ఇక మూడవది అగ్నిలింగము. ఇది తమిళనాడులోని అరుణాచలంలో ఉంది. ఇక్కడ శివుడు గిరి రూపంలోనూ ఆలయంలో అరుణాచలేశ్వరుడుగాను దర్శనమిస్తాడు. ఇక్కడ గిరి ప్రదక్షిణ అత్యంత ముఖ్యమైనది. పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ గిరి ప్రదక్షిణని భక్తులు అత్యంత భక్తితో చేస్తారు. ఇక్కడే భగవాన్ రమణ మహర్షి ఆ శివునిలో లీనమైనారు. ఇక నాలుగవది వాయులింగము. ఇది శ్రీకాళహస్తిలో ఉంది. ఇక్కడ సర్పము, సాలీడు, ఏనుగు మరియు శివభక్తుడైన భక్త కన్నప్ప శివుని సేవించుకుని ముక్తిని పొందారు. ఇది ప్రాణలింగము. ఆలయంలో అన్ని దీపాలు నిలకడగా ఉన్నా స్వామివారి ఎదురుగా ఉన్న దీపం మాత్రము స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసలకి రెపరెపలాడుతూ ఉంటుంది. ఇక ఐదవది ఆకాశలింగము. ఇది తమిళనాడులోని చిదంబరంలో ఉంది. ఇక్కడ శివుడు ఒకటి కాదు, రెండు కాదు, మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. చంద్రమౌళీశ్వరుడిగా, నటరాజస్వామిగా, రూపం లేని శూన్యముగా మనకి దర్శన భాగ్యం ప్రసాదిస్తాడు. స్వామి కొలువైన ప్రదేశం శూన్యంగా ఉంటుంది. ఈ ప్రదేశాన్ని తెరతో అడ్డంగా కట్టి ఉంచుతారు. ఈ తెర తొలగించినప్పుడు శూన్య ప్రదేశం మారేడు దళాలతో మనకు కనిపిస్తుంది. దైవం నిరాకారమని చెప్పకనే చెబుతుంది. ఇక అసలు విషయానికి వస్తాను. పంచభూత లింగాలను దర్శించుకుంటేనే పుణ్యాన్ని ప్రసాదిస్తాడా ఆ పరమేశ్వరుడు? కాదు. ఆ పంచభూతాల్ని మనం గౌరవించినప్పుడే ఆ పుణ్యం లభిస్తుంది. మానవుని మనుగడకి, ఈ ప్రకృతికి ఆధారమైన ఈ పంచభూతాలని మనం గౌరవిస్తున్నామా అని ప్రశ్నించుకుంటే మనమంతా సిగ్గుతో తల వంచుకోవాల్సిందే. నీటిని కలుషితం చేస్తాం. నదీ స్నానం అంటే ఇంటి దగ్గర శుభ్రంగా స్నానం చేసి నదిలో మూడంటే మూడు మునకలు వేసి నదీమాతను ప్రార్థించుకోవాలి. కానీ ఒడ్డున అన్ని షాంపూ ప్యాకెట్సే కనిపిస్తాయి. మనం తాగే నీటిని మన స్వహస్తాలతో మనమే కలుషితం చేస్తున్నాం. గాలిని కలుషితం చేస్తాం. మనిషి మార్నింగ్ వాక్ చేస్తాడు, కానీ అవసరాలకి మాత్రం నడిచి వెళ్ళడు, వెహికల్స్నే ఉపయోగిస్తాడు. దీనివలన కాలుష్యానికి తన వంతు కృషి తను చేస్తూ పోతున్నాడు.
కొన్ని ఇండస్ట్రీస్ వ్యర్థాన్ని గాలిలో వదిలి వాటి పని అవి చేసుకుంటూ పోతున్నాయి. ప్రపంచంలో పసిపిల్ల మరణాల్లో పదిహేను శాతము ఈ గాలిని కలుషితం వల్లే సంభవిస్తున్నాయని నిపుణుల అంచనా. ఇకనైనా ఆలోచించండి. భూమిని మన ఇష్టం వచ్చినట్లు తవ్వుకుంటూ పోతున్నాం. ఆకాశం కనిపించకుండా అంతస్తుల మీద అంతస్తులు కట్టుకుంటూ పోతున్నాం. ఒకవైపు పూరు గుడిసెలు, ఒకవైపు ఆకాశాన్ని తాకుతూ అంతస్తులు. సమతుల్యత ఎలా సంభవిస్తుంది? అల్ట్రావైలెట్ రేస్ నుంచి కాపాడే ఓజోన్ పొరకి ఇప్పటికే చిల్లు పడింది. కొంచెం ఆలోచిద్దాం. ఈ పంచభూతాల్ని కాపాడుకోవడం మన బాధ్యత. మన ముందు తరాన్ని క్షేమంగా ఉంచడం మన బాధ్యత కాదా? నిర్ణయం మనమే తీసుకోవాలి. నిర్ణయం మనందరిది. మీ నిర్ణయాన్ని మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి.